మా వోడికి ఈ కోవా బన్ అంటే ఇంత ఇష్టం ఎందుకో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎన్నోసార్లు చెప్తాను, మంచి క్వాలిటీ ఉన్న కోవా బన్ తినిపిస్తారా, ఇది వద్దు అని అంటే నాహా నాకు అస్సలు వద్దే వద్దు, నాకు ఇదే కావాలని చెప్పేసి బండి పోతున్న బండిని మళ్ళీ నేను యూటర్న్ తీసుకొని మరీ వచ్చి బండిని ఆపి మరీ ఇక్కడ పాలకోవా తీసుకుంటున్నా. మా వాడి మొహంలో చూడండి ఎంత హ్యాపీనెస్గా ఉందో, వాడికి ఎంత ఇష్టమో ఏందో నాకైతే అర్థమే కాదు. చాలా ఇష్టంగా తింటాడు. మొత్తానికైతే ఒక రెండు పాలకోవా అదే కోవా బన్ను అయితే తీసుకున్నాం అనమాట, ట్వంటీ రూపీస్. నన్ను తీయకరా అంటే నువ్వు నన్ను తీసినప్పుడు నేను నిన్ను కూడా తీయాలి కదా మమ్మీ అని చెప్పేసి వాడైతే నన్ను తీస్తున్నాడు. మొత్తానికైతే బండి మీద కూర్చొని అయితే దిగలే, మా బాబుని పంపించాను, వాడు తీసుకొని వచ్చేసాడు. తీసుకొచ్చిన తర్వాత ఏం రా చేంజ్ తీసుకురావా అని అంటే మళ్ళీ వెళ్ళి చేంజ్ తీసుకొచ్చిండు. అట్లుంటుంది అనమాట మా వాడితో. మొత్తానికైతే కోవా బన్ తీసుకొని వచ్చి ఇంటికి వచ్చి టేస్ట్ చూద్దాం రా, నువ్వెంతో ఇష్టంగా తింటావు కదా, అంత కమ్మగా ఉండడానికి దీంట్లో ఏమున్నాయా అని చెప్పి చూస్తే ఏం లేదండి, వన్ రూపీ బన్ను మీద కోవా రాసిస్తాడు అనమాట. అట్లుంటుంది మా వాడితో. వీడియో నచ్చితే లైక్ చేయండి.